చెప్తే మళ్ళా ఆ! ఆ పిల్ల కూడా యూట్యూబరే. ఆహ్, ప్రసాద్‌ని ఎక్కడో చూసి ఇష్టపడిందంట. నాకు ఒక లైవ్‌లో చెప్పింది. చెప్తా చెప్తా చెప్తా. దర్శనం అయింది. ఆ! దర్శనం అయింది బ్రో. ఒక మెయిల్ ఒక మెయిల్‌తో రెండు ఫోన్లు తెలుగులో జయ మెసేజ్. ఓ కానివ్వండి కానివ్వండి. హాయ్ అన్నా తిన్నావా అంటూ వచ్చాను వచ్చిండు. హాయ్ మా రూపా అంటున్నాడు మన మన పవన్ అన్న. Thank you అన్న పవన్ అన్న. ఇస్మార్ట్ మామా హాయ్ తిన్నావా అంటున్నాడు సాయన్న. తిన్నావారా రూపా తిన్నావా రూపా అంటున్నాడు మన పవన్ అన్న. హాయ్ అన్న పవన్ అన్న అంటున్నాడు మన మంజు. ఎక్కడో కాదు తుప్పల్లో చూసి ఉంటుంది. లేదు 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 తుప్పల్లోనా? ఓకే ఓకే. ఏమో ఇంకా నేను ఇంకా కన్ఫామ్గా కనుక్కోలే. ఇక ఇంకోసారి నేను కన్ఫర్మ్ చేసి అప్పుడు అన్నా ఇగో ఇదే ఇగో ఫోన్ నెంబర్ తీసుకో ఇగో ఇచ్చిరా అని చెప్తా. నాకేం టెన్షన్ లేదు. నాకు కొంచెం హెల్ప్ హెల్ప్ చేయి బ్రదర్ అని అడిగితే సరే నేను అడిగి అన్న ఇక ఫస్ట్ లైవ్లో ఫస్ట్ లుక్లో లైవ్లో పడిండ్రంట జరా సరే అని చెప్పిన. ఓయమ్మో మీ బావని ఇష్టపడిందా? అవునంట అవునంట. మంజు అక్క హాయ్ అక్క తిన్నావా అంటున్నాడు మన పవనన్న. ఎవరు అన్నా స్వామి అయ్యా అభగ్యురాలు అంటుంది. అభగ్యురాలు కాదు, ఫేమస్, చాలా ఫేమస్. మామా తిన్నావా సాయి మామ అంటాడు మన పవనన్న. లేను సీఎం గారు అంటుంది మంజు. ఇస్ ఇస్మన్ మామ తీసుకో అంటూ ఇచ్చి ఇస్తున్నాడు బీర్లు. అంతే అంతే బ్రో మేము లేమా, ఏం యాక్టింగ్లు లేవు ఈరోజు అంటున్నాడు మన భరతన్న. పాపం ఎవరో అమ్మాయి చెప్పు నేను వింటా. అవునా? ఓకే ఓకే మేడం చెప్తా అందరికి చెప్తా. మామ thank you అంటున్నాడు మన పవనన్న. అన్న ఇస్మార్ట్ అన్న తిన్నా ఇస్మార్ట్ మామ అంటున్నాడు మన సాయన. యూట్యూబా యూట్యూబరా? అవును యూట్యూబరే. ఎవరు సీఎం గారు అంటుంది మంజు. ఏం స్పెషల్ మావా ఇవాళ అంటున్నాడు మన పవనన్న. నువ్వే అంటున్నాడు మన భరతన్న మంజక్కని. కంగ్రాచులేషన్ ప్రసాద్ అని కంగ్రాట్స్ చెప్తుంది రాజమాత. తీసుకో కంగ్రాట్స్ తీసుకో బ్రో. పాపం ఎవరో జీవితంలో నాశనం చేసుకుంటున్నాం ఏం పాపం ఎవరో జీవితం నాశనం చేస్తున్నాం ఏం చేద్దాం మన దరిద్రం. అయ్యో నాకు తెలుసా తను నువ్వైతే చూడంగానే గి తోలు తోలు కూడా ఊడు ఊడగొట్టుకుంటావు.
చెప్తా. తిన్నా అన్న, మీరు తిన్నారా పవన్ అన్న అంటుంది మంజు. ప్రసాద్ కంగ్రాచులేషన్స్ అంటున్నారు మన మేడం ఐడి తోటి. మహేష్ అన్న నాకు నీకే నాకే పంపించు అన్న. Okay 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 thank you thank you Sai అన్న. పవన్ అన్న జర కింద పి- పి- కింద ఉన్న పిన్ ఐడి గిఫ్ట్ అన్న జర. బాగానే ఉన్న సీఎం గారు అంటుంది మన మంజు. ఓ తిన్నా మంజు అంటున్నాడు పవన్ అన్న. కొట్టండబ్బా లైక్స్ అంటున్నాడు మన భరత్ అన్న. ఏమో నాకు అలవాట్లే అలా అనిపిస్తలేదు మంజు అంటున్నాడు మన భరత్ అన్న. హాయ్ ఫ్రెండ్స్ అంటూ వచ్చింది మన భువన మేడం. ఈరోజే ప్రసాద్ పిల్ల గురించి తెలుసుకోవాలని ఉంది పవార్ అంటుంది మన మమ్మీ. ఎందుకు సీఎం గారు అంటుంది మన మంజు. లైవ్లో లైవ్ని సపోర్ట్ చేయండి అంటూ అంటున్నారు భువన గారు. ఎవరో కొంచెం చెప్పవా నాకు, మా రూపకి సబ్ చేసుకుంటా. చెప్తాం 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 అమ్మా చెప్తాం, కారణం ఏమీ లేదు అంటున్నాడు మన భరతన్న. హాయ్ భువన అక్క అంటుంది మంజు. చెప్పు బ్రో ప్లీజ్ అంటున్నాడు మన అన్న. బ్రో నేను ఖచ్చితంగా చెప్తున్నా, అబద్ధం కాదు, నేను చెప్తా. ఒక అమ్మాయి, ఆ అమ్మాయి అన్న ప్రసాదు ఆ, ప్రసాద్ నాకు లైక్, నేను కూడా లైక్ అంట, ఒకసారి కనుక్కో అని అడిగితేనే నీ నిన్ను నిన్నటి నుంచి ఇంతకుముందు ఎప్పుడు పలకరించలేదు, కానీ నిన్న నిన్న అడిగిన నిన్న నిన్నటి నుంచే నేను అడిగి పలకరించింది కూడా. నన్ను అడిగింది కాబట్టి సరేలే నేను మాట ఇస్తున్నా అని చెప్పి మా చెప్పిన మాట ఇచ్చిన అక్కడ. Please no please. కిలకిలా భలే జోరుగా మాట్లాడుతుంటివి, అట్లాంటిది మెత్త మాట్లాడుతున్నావు మంజు అంటుంది అంటున్నాడు మన భరత్. మ్మ్. కారణం లేకుండా ఎందుకు అనిపించింది మహేష్?